ప్రధానంగా మరి SET ఎగ్జామ్స్ అనేది వాయిదా పడ్డాయి. ప్రధాన కారణం ఏంటంటే గ్రామ పంచాయతీ ఎన్నికల కారణంగా SET పరీక్షలు వాయిదా పడ్డాయి. మరి ఇలాంటి అప్డేట్ కోసము please subscribe channel and share friends. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ప్రధానంగా అసలు అఫీషియల్గా మనకి ఏముందనేది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాము. అఫీషియల్గా సో గవర్నమెంట్ సైట్లో ఏముంది అనేది మనము మేజర్గా మన ఛానల్లో అది చెప్పే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ SET సంబంధించినటువంటి సో మన స్క్రోల్ అవుతూ ఉంది ప్రజెంట్. ఇది దీనికి సంబంధించిన స్క్రోల్ అవుతుంది చూడండి, ఇక్కడ స్క్రోల్ చూపిస్తాం మీకు. సో నోటీస్, పంచాయతీ ఎన్నికల కారణంగా పది పన్నెండు డిసెంబరు పది నుంచి పన్నెండు పదమూడు తేదీలు జరిగేటువంటి ఈ ఎలక్షన్స్ అనేది ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి టీజీ సెట్ రెండు వేల ఇరవై ఐదు సిబిటి వాయిదా అంటే పరీక్షలు వాయిదా పడ్డాయి. కొత్త పరీక్ష తేదీలు త్వరలోనే ప్రకటించబడతాయి అని చెప్పేసి సో మొత్తం మీద అయితే త్వరలోనే జరగబడతాయి. ఎందుకంటే ఒకవేళ ఈ డిసెంబర్ ఎండింగ్లో జరిగే అవకాశం ఉంది, ఇక జనవరిలో డిసెంబర్ ఎండింగ్ జరిగే అవకాశం ఉంది. ఒకవేళ జనవరిలో అయితే టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో అదే జనవరిలో మనకు నెట్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి సో జరిగితే డిసెంబర్ ఎండింగ్లో జరిగే అవకాశం ఉంది, లేకపోతే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో జరిగే అవకాశం ఉంది. సో మొత్తం మీద అయితే గవర్నమెంట్ మళ్ళీ మీకు ఆల్రెడీ చెప్పాను, అంతకంటే ముందు వీడియోలో కూడా చెప్పాను, తప్పనిసరిగా వాయిదా పడుతుందని చెప్పాను. సో టీ సెట్ వెబ్సైట్లో కూడా క్రమం తప్పకుండా తనిఖీ చేయండి అంటే అప్పుడప్పుడు సో మన ఛానల్ మీరు అప్డేట్ అయినా కూడా సో ఎగ్జామ్ డేట్ రాగానే మన ఛానల్లో రాబడుతుంది కాబట్టి మరి ఇట్లాంటి అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో చెప్పబడతాయి. దీని గురించి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ కూడా ఇది ఎవరైనా ఇంకా కొందరికి అంటే రెండు వేల ఫీజు ఎక్స్ట్రా ఫీజుతోని పేమెంట్ ఎక్స్ట్రా లేట్ ఫీజుతో కూడా ఇంకా వివరాలు ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఇదంతా కూడా <coughs> టెట్ సంబంధ సారీ SET సంబంధించినటువంటి ప్రధాన సమాచారము. టీజీ సెట్ సంబంధించినటువంటి దానిలో భాగంగా మొత్తం అయితే డిసెంబర్ ఎండింగ్ వరకు <coughs> ఎండింగ్లో ఉండే అవకాశం ఉంది, లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఉండే అవకాశం ఉంది. అది నెక్స్ట్ గవర్నమెంట్ వాళ్ళు ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయం ప్రకారము ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ అయితే సో మొత్తం అయితే వాయిదా పడ్డాయి. చాలామంది వాయిదా పడతాయి అనే క్వశ్చన్ అడిగారు. మొత్తం అయితే వాయిదా పడే వాయిదా పడింది వాయిదా పడుతుంది ఎందుకంటే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల కారణంగా. Okay, thank you to all.